Hello guys, welcome to RenuRekha Vlogs. Welcome to one more video. ఇప్పుడు ఏంటంటే మనకి ఉగాది వస్తుంది కదండి, పిండి వంటలు చాలా ఇంపార్టెంట్ కదా. మనము ముందైతే బాగా ఇంట్లో అన్ని పిండి వంటలు చేసుకునే వాళ్ళము, అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు బాగా చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే మళ్ళీ అందరూ కొనుక్కోవడం స్టార్ట్ చేశారు కదా. అలా ఇప్పుడైతే మనం ఒక పిండి వంటల షాప్కి వచ్చామన్నమాట విజిట్ చేయడానికి. అక్కడ ఏమేం పిండి వంటలు ఉంటాయి, వాళ్ళు ఎలా తయారు చేస్తారు అనేది చూసేద్దాం రండి. హలో ఆంటీ, నమస్తే.
నమస్కారం నాన్న.
బాగున్నారా ఆంటీ?
బాగున్నాంరా.
మీ దగ్గర అంటే పిండి వంటలు ఏమేమి ఉంటాయో చెప్తారా ఆంటీ మా ఆడియన్స్ కి?
అవునా, రండి లోపలికి రండి.
ఓకే. ఇక్కడ మనకి హాట్ ఐటమ్స్ ఉంటాయి, అన్ని ఊరగాయలు
స్వీట్ ఐటమ్స్, హాట్, ఊరగాయలు, పచ్చళ్ళు, పులిహోర పులుసు అన్ని అన్నీ ఉంటాయమ్మా.
అన్నీ ఉంటాయి.
ఇవి ఇంట్లో చేసేవి, బయట ఏమి చేయము, అన్ని ఇంట్లో చేసినవి అమ్ముతాము. బయట నుంచి తెచ్చి అలాంటివి ఏమి చేయము.
ఓకే, ఈ ఫస్ట్ ఏంటంటే ఇవి బుడ్డకారాలు,
ఇవి బుడ్డకారాలు, అటుకులు మిక్చర్, పప్పు బిళ్ళలు, సన్నకారాలు, ఇవి వామ్ కారాలు, ఆనియన్ పబ్బిళ్ళలు, మురుకులు, chips, salt chips.
ఓకే, ఆనియన్ పప్పీలు, Salt chips ఇవి.
అవి వచ్చేసి కార్న్స్, టమాటా వడియాలు.
ఓకే, అన్ని కట్ స్వీట్స్
ఇక్కడ వచ్చేసి స్వీట్స్, లడ్డు, లడ్డు, గవ్వలు, స్వీట్ గవ్వలు.
స్వీట్స్ స్వీట్ కవర్,
ఇక్కడ వచ్చేసి చెనక్కాయ ఉంటుంది, కారం గవ్వలు, రసం పొడి, సాంబార్ పొడి, మురుకులు, ఊరగాయలు, ఇవన్నీ ఊరగాయలు, ఈ ఐటమ్స్ ఊరగాయలు.
పప్పు పప్పు అన్ని ఊరగాయలు ఊరగాయలు. ఓకే,
పొడులు కొన్ని రకాలు చేస్తాం అంతే.
ఊరగాయలు, మామిడి,
మామిడికాయ, నిమ్మకాయ, టమేటా,
టమాటా, అన్ని గోంగూర అన్ని.
గోంగూర, కొత్తిమీర
అంటే ఇక్కడే తయారు చేస్తారు కదా, అంటే ఇంట్లోనే.
అన్నీ ఇక్కడే చేస్తాం. చేస్తాం కదా.
అంటే ఇదేంటంటే
ఇవి బెల్లం కజ్జికాయలు నాన్న, బెల్లం కజ్జికాయలు, మామిడికాయ ఊరగాయ ఎప్పుడా ఎప్పుడప్పుడు ఫ్రెష్గా పెడతాము, పాతది ఉండదు మన దగ్గర.
బెల్లం కజ్జికాయలు, మామిడికాయ, ఓకే,
ఇవి స్వీట్ గవ్వలు, గవ్వలు
స్వీట్ గవ్వలు అంటే బెల్లం పాకంలో వేస్తారా అండి?
బెల్లం పాకంలో గవ్వలు చేసేసి పాకంలో వేస్తాము.
ఇందులోనే స్వీట్ ఉంటుంది, హాట్ ఉంటుంది. ఇది కారం గవ్వలు కూడా ఉంటాయి.
రెండు గవ్వలు ఉంటాయి. ఇక్కడ కారం గవ్వలు ఉన్నట్టున్నాయి కదా ఇక్కడ ఇవి.
కారం గవ్వలు ఇవి రసం పొడి, సాంబార్ పొడి కూడా ఉంటాయి. ఇవి చిప్స్ నాన్న, chips, Potato chips.
Potato chips. ఇవి కారం అంటే ఇప్పుడు అంటే పిల్లలకి
కారం ఉన్నాయి, సాల్ట్ కూడా ఉంటాయి. ఇందాక పిల్లలకి సాల్ట్ ఇస్తాము,
సాల్ట్, ఓన్లీ సాల్ట్ వేసినవి.
సాల్ట్ వేసి ఇస్తా ఇస్తాము.
ఓకే,
చిప్స్ మేము మిషన్స్తో కూడా కాదు, చేత్తోనే చేత్తో తురుము బట్టి చేస్తాం.
చేత్తోనే చేత్తోనే చేస్తారు. ఇవేంటి అంటే
అవి వచ్చేసి పాలకాయలు, పాలకాయలు ఇవి
స్వీటేనా?
స్వీట్ కాదు, ఇది హాట్.
హాట్.
పాలకాయలు, నువ్వు పిండి, నల్ల నువ్వులతో చేస్తాము కదా అది నువ్వులు, నువ్వు పిండి, నువ్వు పిండి కజ్జికాయలు కూడా చేస్తాము.
నువ్వు పిండి కదా, నువ్వుల పిండి, నువ్వుల పిండితో కజ్జికాయలు.
కజ్జికాయలు,
బెల్లం కజ్జికాయలు కాకుండా అట్లా నువ్వుల పిండి, నువ్వుల పిండి.
బెల్లం కజ్జికాయలు, చక్కెర కజ్జికాయలు, నువ్వుల కజ్జికాయలు అవన్నీ చెప్పి వెళ్తారా?
ఏదైనా ఆర్డర్ ఇస్తే మీరు చేపిస్తారు కదా అండి?
చేస్తాం, ఎప్పటికప్పుడు చేస్తూ ఇస్తాము.
ఇప్పుడు ఏదైనా వేరే స్వీట్ కావాలన్నా కూడా చేసిస్తారు
చేస్తాం. బాదుషా, మైసూర్ పావు, ఈ బాదుషా ఇవి మైసూర్
ఆర్డర్ మీద. బాగా. ఇవి మైసూర్. చెప్పండి అంటే
మామిడల్లంతో పచ్చడి, మామిడల్లంతో మామిడల్లంతోనే తెచ్చి పచ్చడి చేస్తాం.
మామిడి అల్లం అది దొరుకుతుందేమో కదా మామిడి అల్లం.
అది విజయవాడ నుంచి అట్లా తెచ్చేసి చేస్తాము ఇక్కడ.
ఇంకా అంటే మన దగ్గర పొళ్ళు, రసం పొడి,
పొళ్ళు, రసం పొడి, సాంబార్ పొడి, శనక్కాయల పొడి, పప్పల పొడి, తెల్లవాయి పొడి చేస్తాము.
ఆల్ ఇన్ వన్ మిక్చర్స్ కూడా దొరుకుతాయండి మీ దగ్గర.
ఆల్ ఇన్ వన్ మిక్చర్ ఇది ఇది ఇక్కడేనా చూపిస్తాం. అవి చెకోడీలు, అవి వాళ్ళు చెకోడీలు, చెకోడీలు.
చెకోడీలు ఇప్పుడే
ఇది ఆల్ ఇన్ ఆల్ మిక్చర్, ఇది all mixture
all in one mixture, ఇందులో కార్న్ఫ్లేక్స్ ఇవన్నీ వేస్తారు,
వేస్ట్ చేస్తాము. అవి ఓన్లీ సన్న కారాలు, కారాలు అవి
సన్నకారాలు. ఇంకా పబ్బిళ్ళలు కదా,
పబ్బిళ్ళు. ఆనియన్, అవునమ్మా,
చెక్కలు చెక్కలు అని కూడా అంటారు కదా. ఇందులోనే రెండు రకాలు ఉన్నాయి కదా.
రెండు రకాలు ఉంటాయి. ఆనియన్ ఒకటి, నార్మల్ ఒకటి ఉంటాయి. ఇవి ఆనియన్,
ఆనియన్
ఇందులో ఆనియన్ ఉంటుంది, అవి ఆనియన్ ఉండదు పబ్బిళ్ళు.
ఓన్లీ పప్పులు ఒక్కటి వేసి చేస్తారు.
పప్పులు వేసేస్తాం.
వామ్ కారాలు,
ఇందులో పచ్చిమిర్చి వేస్తాము ఆనియన్ దాంట్లో. మామూలు పబ్బిళ్ళల్లో కారం వేసి చేస్తాం, తేడా ఉంటుంది ఐటమ్స్. కానీ ఆనియన్ పబ్బిళ్ళలు బాగా సేల్ అవుతాయి. వామ్ కారాలు
వామ్ ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసి పెట్టుకుంటారేమో.
ఏ రోజు ఆ రోజే ఫ్రెష్గా ఉంటాయమ్మా. ఇవి బయట మేమే మా మా వాళ్ళమే చేస్తామంతా, మా బంధువులమే మేమే నలుగురం కలిసి చేస్తాము, కలిసి చేసుకుంటాము.
అందరు కలిసేసి చేస్తారు. ఇప్పుడైతే మనం కిచెన్ చూసేద్దాము, అక్కడ ఏమేం చేస్తున్నారో ఫ్రెష్ గా. మీ కిచెన్ చూపియండి ఆంటీ మాకు.
ఇక్కడ తను మా మా తోడి కోడలు, మా కూతురు,
అక్కడే ఆంటీ మీ తోడి కోడలా? నమస్తే ఆంటీ. హాయ్.
మా ఆడబిడ్డ, మా పాప, మా కూతురు.
ఇక్కడ హాయ్ హాయ్ నమస్తే. అందరు బాగున్నారా? ఇప్పుడు ఏం చేస్తున్నారా ఆంటీ మీరు?
అంత మేము
పబ్బిళ్ళలా? ఓకే, అది పబ్బిళ్ళలు వచ్చేది కదా ఆంటీ.
అవును, ఇక్కడంతా తయారు చేస్తాము.
ఇక్కడ పబ్బిళ్ళ, ఇక్కడ కొంచెం కొంచెం పిండి కలుపుకుంటూ, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పని అన్నమాట.
అవును అవును
ఇక్కడ పిండి కలిపేసి ఇక్కడ ఆంటీ ఏమో ఇలా ఇక్కడ లాస్ట్ పబ్బిళ్ళ తయారవుతుంది అనమాట. దీన్ని డీప్ ఫ్రై చేసేస్తే మనకు పబ్బిళ్ళలు వచ్చేస్తాయి.
అవును అవును అవును
ఇక్కడ ఆయిల్, ఇదంతా కిచెన్ అన్నమాట.
అవును కిచెన్ ఇది.
ఇక్కడ అత్రాసల పిండి కూడా చేస్తున్నారా?
అరిసెల పాకం ఇప్పుడే పట్టాము, పట్టి పెట్టాము.
అరిసెల పాకం ఆన్ the way కదా, చేయాలి ఇంకా
చేయాలి, పాకం చల్లారాక చేయాలి.
పాకం ఇప్పుడైతే.
చల్లారి ఇప్పుడు పట్టాము, చల్లారాక చేయాలి.
మీరు లిమిటెడ్ చేసుకుంటారేమో కదా, అంటే కొంచెం
మేము కొంచెమే ఏ రోజుకు ఆ రోజు చేస్తామమ్మా, మావి మేము ఎక్కువ చేయము, మాకు ఆర్డర్స్ ఇస్తే చేస్తాము.
ఎవరైనా ఆర్డర్స్ ఇస్తే మనకి అంతేలేండి.
ఇక్కడైతే మనకి ఓపెన్ కిచెన్ అనమాట. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా చూడొచ్చు మనము. ఇక్కడైతే ఫ్రెష్గా పబ్బిళ్ళలు అయితే వాళ్ళు చేస్తున్నారు. అన్నీ వాళ్ళు ఇంట్లోనే చేసేసి తర్వాత మనకి ఇస్తారు. మనం వేరే స్వీట్స్ ఏవైనా కావాలన్నా కూడా వాళ్ళు చేసిస్తారనమాట. వాళ్ళకి ఎక్కువ సేల్ అయ్యేవి వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఏదైనా మనం స్పెషల్గా ఏదైనా స్వీట్ కావాలి అంటే అప్పుడు మనం ఆర్డర్ పైన చేసిస్తారు మనకి.
హలో అంకుల్ నమస్తే, బాగున్నారా అంకుల్?
నమస్కారం, నమస్తే. మేము బాగున్నామ్మా.
ఏంది అంకుల్ మీరు ఫ్రెష్ గా చేస్తున్నారేంటో?
లడ్డూ కడుతున్నామ్మా.
లడ్డు కడుతున్నారా? ఇది ముత్యాల లడ్డా లేకపోతే మామూలు?
నార్మల్ లడ్డే, ఆ లడ్డు అంకుల్ బాగా చేస్తాడు, లడ్డు బాగా సేల్ అవుతారు, లడ్డు బాగా పేరు, చాలా బాగా చేస్తాడు అంకుల్ కాంబినేషన్.
అదే చాలా రౌండ్ గా చుట్టారు, మీరే చూడండి దగ్గరకు వచ్చి అసలు. ఇక్కడ మళ్ళీ జీడిపప్పులు, ద్రాక్ష.
ద్రాక్ష, జీడిపప్పు ద్రాక్ష పెడతాం.
Okay okay uncle.
Laddu బాగా బాగా పేరు మాది, లడ్డు బాగుంటుంది అనేసి.
అవును, బూందీ కూడా చాలా చిన్నగా ఉన్నాయన్నమాట కంపేర్ చేస్తే బయట వాటితో, ఇది చాలా సన్నగా ఉన్నాయి.
అవును, సన్నగా ఉంటుంది అందుకే లడ్డు బాగా ఫేమస్.
ఓకే, చాలా బాగుంది, చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది.
అవును
ఇప్పుడైతే మనకి ఉగాదికి కూడా ఫుల్ అందరూ కావాలని వస్తారు కదా, బాగా తీసుకెళ్ళచ్చు అందరూ.
అవును అవును అవును.
ఇప్పుడైతే మనం లడ్డూని టేస్ట్ చేద్దాం, ఎందుకంటే ఫ్రెష్ గా ఇప్పుడే తయారు చేస్తున్నారు.
అవును. సరే అమ్మా, టేస్ట్ చూడండి, లడ్డు చూడండి.
చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది, చాలా సూపర్ గా ఉంది అసలు. ఇప్పుడే కదా ఆ టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ వచ్చి ట్రై చేసి ఆంటీని సపోర్ట్ చేయండి, అందరూ కొనుక్కొని వెళ్ళండి ఖచ్చితంగా. ఈ ఉగాదికి మీ ఇంట్లో కూడా అందరికీ స్వీట్ పనిచేసేయండి. చాలా బాగుంది ఆంటీ.
హాట్ ఐటమ్స్ టేస్ట్ చేస్తావా?
సరే ఆంటీ, ఇప్పుడైతే హాట్ ఐటమ్ ఒకటి టేస్ట్ చేద్దాము. ఇప్పుడే ఇవి రెడీ అయ్యాయి అనమాట. ఇవేంటివంటే సన్నకారాలు కదా, శనగపిండితో చేసినవి కదా.
సన్నకారా నాన్న, శనగపిండితో.
ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఇవి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఆ ఫ్రెష్నెస్ మనకు ముందే తెలుస్తుంది అనమాట అందులో ఉండేది, ఎందుకంటే ఇప్పుడే చేశారు కదా. అండ్ చెకోడీలు కూడా ఉన్నాయి మనకి.
అవును, చకోడీలు తీసు.
ఇవి వచ్చేసి చెకోడీలు, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఏంటంటే ఇవి మళ్ళీ కారం కూడా లేవన్నమాట, పిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారు. వెన్నలాగా సరిపోతున్నాయి అనమాట, అంత బాగున్నాయి సాఫ్ట్గా, చాలా అంటే చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర ఈ ఐటమ్ అని కాదు, అన్ని ఐటమ్స్ చాలా బాగుంటాయి. స్వీట్స్, హాట్, కూరగాయలు అండ్ అలాగే పళ్ళు అన్ని టేస్ట్ చేయాల్సినవే అనమాట. మీరందరూ కూడా వచ్చి గ్రాప్ చేసుకోండి, అందరూ తీసుకెళ్ళండి ఈ ఉగాదికి. మీ ఇంట్లో అందరికీ మంచిగా టేస్ట్ చేయించండి. అరిసెలు కూడా ఆన్ the way అనమాట మనకి. అండ్ ఎట్లా మీరు ఆర్డర్స్ పైన చేస్తానన్నారు కదా, ఎన్ని రోజుల ముందు చెప్తే చేస్తారు?
అవును, అంటే ఆర్డర్ని బట్టి ఉంటుందమ్మా. ఎక్కువ కాకుంటే టూ డేస్ త్రీ డేస్, చాలా అంటే వన్ వీక్ ముందు చెప్పాలి.
అంతే, వన్ వీక్ ముందు చెప్తే మీరు ఏ ఐటమ్స్ అయినా
అవన్నీ అరేంజ్ చేసుకోవాలి కదా మేము ఐటమ్స్ అన్నీ, అందుకని
అన్ని ప్యాక్ చేసి పెడతారా అంటే మీరు?
ప్యాక్ చేసి ఇస్తాము.
అంటే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి పంపించాలనుకోండి,
ఫారిన్కి కూడా తీసుకెళ్తారు, సీలింగ్ అనేది చేసి ఇస్తామా, వాళ్ళు తీసుకెళ్తారు.
ఇంకా డైరెక్ట్ వెళ్ళి మన వాళ్ళు కొరియర్కి ఇచ్చేస్తే వాళ్ళు,
డైరెక్ట్ వెళ్ళి వెళ్ళే వాళ్ళు కూడా తీసుకొని వెళ్ళిపోతారు ఇక్కడ నుంచి.
అంటే ఇప్పుడు కొన్ని కొన్ని పగిలిపోతాయి కదా, అట్లా వాటికి ఏం చేస్తారా అంటే?
పగిలే వాటికి కొన్ని ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టిస్తాము,
ఓకే, అట్లా నీట్గా
నీట్గా చేపించి ఇస్తాము.
వాళ్ళే తీసుకొని వెళ్ళి కొరియర్కి ఇచ్చేస్తే సరిపోతుంది.
వాళ్ళే కొరియర్కే కాదు, వెళ్ళే వాళ్ళు కూడా తీసుకొని వెళ్తారు.
అంతేలేండి, అక్కడికి వెళ్ళే వాళ్ళు.
వెళ్ళే వాళ్ళు వస్తుంటారు కదా, కొరియర్ కంటే మనం ఏమి అవసరం ఉండదు, వాళ్ళే కొరియర్ వాళ్ళే తీసుకెళ్ళి బాగా నీట్గా చేసి ఇస్తారు.
ఓకే, మీరైతే నీట్గా ప్యాక్ చేస్తారు ఇక్కడ నుండి అయితే, ఇంకా తర్వాత వాళ్ళు చేసుకుంటామంటే వాళ్ళు చేసుకోవచ్చు నీట్గా.
ఇక్కడ నుండి వాళ్ళు తీసుకెళ్లే వాళ్ళకి ఇంకేం చేసుకోరు, నేను చేసినది తీసుకొని వెళ్తారు, అంత ప్యాకింగ్ నీట్గా చేసి ఇస్తారు.
ఓకే ఓకే
కొరియర్కి అయితే వాళ్ళే చేసుకుంటారు కదా కొరియర్ వాళ్ళు.
ఓకే సరే అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి ఎప్పుడు ఓపెన్ ఉంటుంది?
ఈ మేము ఇదే ఇల్లు ఇదే అంతా కాబట్టి మార్నింగ్ ఫోర్ ఫైవ్ నుంచి ఉంటుంది, నైట్ టెన్ వరకు ఉంటుంది.
ఎప్పుడు వచ్చినా మీరు అవైలబుల్ లోనే ఉంటారు.
ఇక్కడ దగ్గర ఇక్కడే ఉంటాం, ఇల్లు ఇదే కదా.
ఇంకా ఇల్లు ఇల్లు ఇదే కాబట్టి మీకు కొద్దిగా యూజ్ అవుతుంది.
అవును
ఇప్పుడు మీరు తయారు చేస్తారు కదా అంటే ఇవన్నీ, వీటికి పిండ్లు ఇవన్నీ మీ
అవును. పిండ్లు అవన్నీ మేము మిషన్లకే కొట్టించుకుంటాము. ఒక్కటి కూడా మేము రెడీమేడ్ పిండ్లు ఏవి తీసుకురాము, మేమే తీసుకొని ఆడిస్తాము.
మీరే తీసుకొని,
అవి అవును ఆడిస్తాము.
ఇప్పుడు శనగపిండి కావాలంటే శనగలు తీసుకొని
ఒట్టి మిర్చి అందుకు కూడా అన్ని మాకు ప్లేస్ చాలా ఉంది, ఓపెన్ ప్లేస్ అంతా. అక్కడ ఎండే పెట్టేసి కొట్టి కొట్టిస్తాం.
ఎండబెట్టేసి పిండి మరకి ఇచ్చేస్తే వాళ్ళు పిండి ఇచ్చేస్తారు.
పిండి ఇట్లా తెచ్చుకుంటాం అంతే, మేమే చేస్తాం, బయట నుంచి ఒక్కటి కూడా ఉండదు.
అన్నీ మీరే చేస్తారు ఇట్లా హైజీనిక్ గా ఇంట్లోనే, అంతా ఇంట్లోనే.
అవును. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది, వచ్చిన వాళ్ళందరూ కూడా మా షాప్కి వచ్చినారంటే ఎలా చేస్తున్నారనేది తెలుస్తుంది.
అంతే.
ఎందుకంటే మేము ఓపెన్ గానే చేస్తున్నాం, చాటున అట్లా ఉండదు. వంట రూమ్ కూడా మీకు కళ్ళ ముందే కనిపిస్తుంది అంతా.
అవును కరెక్టే, కనిపిస్తుంది మనకి ఏం చేస్తున్నారు అనేది కూడా సాక్షాత్గా.
ఏం చేస్తున్నారు ఎలా ఉంది అనేది అంతా మాది కనిపిస్తుంది, పిండి అన్ని కనిపిస్తాయి. మేము వెనకాల పెట్టి ఇట్లా ముందర లేకుండా ఓపెన్ లోనే చేస్తున్నాం చేస్తున్నాం.
అవునవును కరెక్టే అండి. లేదు అందరూ చూసేలాగానే చేస్తున్నారు మీరు, అదే కరెక్ట్ అయిన పద్ధతి అనమాట.
అది అది తెలుస్తుంది.
చూస్తే మనకి ఎలా ఉంది క్వాలిటీ ఎందుకనేది తెలుస్తుంది అనమాట. ఇంకా టేస్ట్ చేస్తే ఇంకా ఫుల్ గా తెలిసిపోతుంది.
అవును.
ఒకసారి మీ అడ్రస్ చెప్తారా అండి?
మాది వచ్చేసి డార్క్ పర్పుల్ చాక్లెట్స్ ఉంది కదా, దాని పక్కన వస్తుంది ఇల్లు అడ్రస్.
ఇల్లు
ఇదే మాదే, ఇక్కడ ఇక్కడ కార్నర్లో ఉంటుంది కదా, పెద్ద పెద్దగా ఉంటుంది
కార్నర్ లో ఉంటుంది, కొంచెం పెద్దగా ఉంటుంది. ఇంకొక అడ్రస్ చెప్పాలి అంటే త్యాగరాజ రెడ్డి హాస్పిటల్స్ అందులో అంటే స్ట్రైట్ గా వచ్చేస్తే రైట్ సైడ్ కు ఉంటుంది.
హాస్పిటల్. అవును అవును.
అటు సైడ్ వస్తే రైట్ సైడ్, అటు సైడ్ నుండి వచ్చామంటే మనకి డార్క్ పర్పుల్ నుండి లెఫ్ట్ సైడ్ ఉంటుంది అనమాట. అందరూ విజిట్ చేయండి. అండ్ అలాగే ఇక్కడ ఎలా ఉన్నాయి అనేది మీరు చూసి తర్వాతనే పర్చేస్ చేసుకోండి. ఖచ్చితంగా ఎవరైనా తీసుకోకుండా అయితే వెళ్ళరు, అంత బాగుంటాయి, క్వాలిటీ బాగుంటుంది అండ్ అలాగే క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా టేస్ట్ గురించి చెప్పనక్కర్లేదు అనమాట, హైలైట్ గా ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి. అంటే పర్సనల్ గా నేను వచ్చి ఇది టేస్ట్ చేసిన తర్వాతనే నేను చెప్తున్నాను అనమాట. అందరూ విజిట్ చేయండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe to our channel RenuRekha Vlogs. Bye for this vlog. Thank you so much for watching.
ఈ అడ్రస్ అయితే మనకి Sai Kuteer Road అని అంటారు. ఆ రోడ్లోనే ఫస్ట్లోనే వస్తుందన్నమాట. లేదు అంటే త్యాగరాజరెడ్డి హాస్పిటల్ నుండి రావచ్చు. అండ్ అలాగే డార్క్ పర్పుల్ స్టూడియోస్ అది పక్కనే ఉంటుంది. Contact number ఇచ్చాను, you can contact. Thank you so much for watching.